Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. శాతవాహనులకు సంబంధించినటువంటి ఏం చెప్తున్నామే, శాతవాహనులకు సంబంధించినటువంటి కాలం, శాతవాహనులు ఏ కాలానికి సంబంధించిన వాళ్ళు, అసలు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారని ఒక క్లారిటీ అయితే లేదు. మనం దాని గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాము. పురాణాలు ఏం చెప్తున్నాయి, శాతవాహనుల యొక్క కాలానికి సంబంధించినటువంటి అంశాన్ని మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం. దాంట్లో పురాణాలు ఏం చెప్తున్నాయి, పురాణాల ప్రకారం శాతవాహనులు ఏ కాలం నుంచి ఏ కాలానికి సంబంధించిన వారు అని చెప్పి చూసినట్లయితే క్రీస్తు పూర్వము 225 నుండి, ఇది క్రీస్తు పూర్వం అని రాస్తుంది ఇక్కడ, క్రీస్తు పూర్వము 225 నుంచి క్రీస్తు శకము 225 సంవత్సరాల మధ్య కాలానికి సంబంధించిన వారు. ఇక్కడ ఏం చేస్తున్నా, ఇది బీసీ అని రాస్తున్నా, బిఫోర్ క్రైస్టు. ఇది క్రీస్తు శకము అని చెప్పి రాస్తా ఉన్నాము. క్రీస్తు శకము అంటే ఏడి అని చెప్పి రాస్తున్నా. బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్, ఏడి అంటే అన్నోడొమి అని చెప్తున్నాం. సో ఇట్లా పురాణాల ప్రకారం శాతవాహనులు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించినారు ఈ దక్కన్ ప్రాంతాన్ని అన్నప్పుడు వీళ్ళు 225 నుంచి క్రీస్తు పూర్వం 225 నుంచి క్రీస్తు శకం 225 సంవత్సరాల మధ్య కాలంలో వీళ్ళు పరిపాలించడం జరిగింది. అంటే సుమారుగా ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారు అంటే 450 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు పరిపాలించడం జరిగింది అంటున్నాం. ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారు అంటామండి, క్రీస్తు శకం నుంచి క్రీస్తు పూర్వం దాకా. అంటే సుమారుగా ఎన్ని వందల సంవత్సరాలు పరిపాలించినారు అంటున్నా, 450 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు పరిపాలించడం జరిగింది శాతవాహనులు. ఓకేనా? ఇది దేని ప్రకారము అంటున్నా, పురాణాల ప్రకారము అని చెప్పి మాట్లాడుతున్నాం. అయితే చరిత్రకారుల ప్రకారం భిన్నమైనటువంటి అభిప్రాయాలు కనిపిస్తూ ఉంటాయి. చరిత్రకారుల ప్రకారం శాతవాహనుల యొక్క కాలానికి సంబంధించి భిన్నమైనటువంటి అభిప్రాయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి అని చెప్తున్నాం. ఓకేనా? ఆ భిన్నమైన అభిప్రాయాలు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ ఎవరిని పిలుస్తున్నానంటే బుహ్లర్ అనేవాడిని పిలుస్తున్నా. ఏమంటున్నామండి, బుహ్లర్ అనేవాడిని పిలుస్తున్నా. బుహ్లర్ యొక్క అభిప్రాయం ప్రకారం శాతవాహనుల యొక్క కాలం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే క్రీస్తు పూర్వము ఈ యొక్క 225 నుంచి ప్రారంభమైంది అని చెప్పి మాట్లాడింది. ఈయన బుహ్లర్ యొక్క అభిప్రాయంలో శాతవాహనుల యొక్క కాలం ఎప్పటి నుంచి ఎప్పుడు ప్రారంభమైంది అంటున్నా, క్రీస్తు పూర్వం 225వ సంవత్సరంలో వీళ్ళు ప్రారంభమయ్యింది అనే మాట వాస్తవం అని చెప్పి మాట్లాడినాడు బుహ్లర్. నెక్స్ట్ బుహ్లర్ తర్వాత మరొక వ్యక్తిని పిలుస్తున్నా, ఆర్జీ బండార్కర్ అని చెప్పి పిలుస్తున్నాము. ఏం పేరు అంటున్నామండి, ఆర్జీ బండార్కర్ అని చెప్పి పిలుస్తున్నా. ఈయన క్రీస్తు పూర్వము 73వ సంవత్సరంలో శాతవాహనులు రాజ్య పరిపాలన అనేది ప్రారంభించినారు అంటాడు. ఎవరు అంటున్నామండి, ఆర్జీ బండార్కర్ అనే వ్యక్తి శాతవాహనుల యొక్క పరిపాలనా కాలం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అని చెప్పి పేర్కొన్నాడు అంటే ఆర్జీ బండార్కర్ అనే వ్యక్తి అంటున్నాం. మరి ఆర్జీ బండార్కర్ యొక్క అభిప్రాయంలో ఈ యొక్క శాతవాహనుల యొక్క పరిపాలనా కాలం ఎప్పుడు ప్రారంభమైంది అంటే క్రీస్తు పూర్వం 73వ సంవత్సరంలో ప్రారంభమైనది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు, RG Bhandarkar. Next DC Sircar.
రాయ్ చౌదరి అనే వ్యక్తులు. ఎవరు అంటున్నామంటే నెక్స్ట్ డిసి సర్కార్, రాయ్ చౌదరి అనే వ్యక్తులు. డిసి సర్కార్, నెక్స్ట్ రాయ్ చౌదరి అనే ఇద్దరు చరిత్రకారులు. ఎవరెవరు అంటున్నామండి? డిసి సర్కార్ మరియు రాయ్ చౌదరి అనే ఇద్దరు వ్యక్తులు శాతవాహనుల యొక్క పరిపాలనా కాలం ఏమన్నారు అంటే క్రీస్తు పూర్వము 30వ సంవత్సరం నుంచి ప్రారంభమైంది అన్నారు. ఎప్పుడు ప్రారంభమైంది అన్నారు అంటున్నామంటే క్రీస్తు పూర్వము 30వ సంవత్సరంలో వీరి యొక్క పరిపాలన అనేది ప్రారంభమైంది దక్కన్ ప్రాంతంలో అని చెప్పినారు. నెక్స్ట్ వివి మిరాషి, మారిమండ రామారావు గారు, కేఏ గోపాలాచారి గారు, ఓరుగంటి రామచంద్రయ్య. ఎవరెవరు అంటున్నామండి? కొంతమంది వ్యక్తుల పేరు ఇక్కడ రాస్తున్నారు చూడండి. మారేమండ రామారావు, ఏం రాస్తాం సార్? మారేమండ, ఏం పేరు మంచిగా ఉంది కదా, మారేమండ రామారావు గారు. ఏం పేరు సార్? మారేమండ రామారావు గారు. నెక్స్ట్ ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటే వివి మిరాషి గారు. నెక్స్ట్ ఇంకెవరు అంటున్నామంటే కేఏ గోపాలాచారి గారు. ఏం పేరు సార్? కేఏ గోపాలాచారి గారు. నెక్స్ట్ అంటే Maremanda Ramarao, V V Mirashi, KA Gopalachari. Next Oruganti Ramachandraiah. ఇక్కడ రాయొచ్చు కదా, రైట్, ఇక్కడ రాస్తుంది చూడండి, ఓరుగంటి రామచంద్రయ్య. ఏం పేరు సార్? ఓరుగంటి రామచంద్రయ్య. వీరి యొక్క అభిప్రాయంలా ఏం పేరు సార్? ఓరుగంటి రామచంద్రయ్య, మారెమండ రామారావు, కేఏ గోపాలాచారి, ఓకేనా, వివి మిరాషి. వీరి యొక్క అభిప్రాయంలో శాతవాహనుల యొక్క పరిపాలనా కాలం ఎప్పుడు ప్రారంభమైంది అంటే క్రీస్తు పూర్వం 220వ సంవత్సరంలో ప్రారంభమైంది. ఎప్పుడు ప్రారంభమైంది అంటున్నా? క్రీస్తు పూర్వము 220వ సంవత్సరంలో ప్రారంభమైంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. నెక్స్ట్ వీళ్ళ తర్వాత ఇంకొక వ్యక్తి ఆచార్య కండవల్లి లక్ష్మీరంజనం, ఓకేనా. ఈయన ఏమన్నాడంటే క్రీస్తు శకం 225వ సంవత్సరంలో ప్రారంభించారు అని చెప్పినాడు. ఎవరు అంటున్నామండి? ఆచార్య కండవల్లి లక్ష్మీరంజనం. ఏం పేరు సార్? ఆచార్య కండవల్లి లక్ష్మీ రంజనం అనే వ్యక్తి. ఏం సార్? ఆచార్య కండవల్లి లక్ష్మీ రంజనం అనే వ్యక్తి ఏమన్నాడు అంటే శాతవాహనుల యొక్క పరిపాలనా కాలం ఏమన్నాడు అంటే క్రీస్తు పూర్వము 225వ సంవత్సరంలో ప్రారంభమైనది అని చెప్పినాడు. ఎప్పుడు ప్రారంభమైంది అని చెప్పినాడు? 225వ సంవత్సరంలో వీరి యొక్క పరిపాలన ప్రారంభమైంది అన్నాడు. గుత్తి వెంకట్రావు గారు వీరి యొక్క పరిపాలనా కాలం ఎప్పుడు ప్రారంభమైనది అని చెప్పినాడు అంటే ఏం పేరు అంటున్నామండి? గుత్తి వెంకట్రావు గారు. ఏం పేరు సార్ ఇతని పేరు? గుత్తి వెంకట్రావు గారు. శాతవాహనుల యొక్క పరిపాలనా కాలం ఎప్పుడు ప్రారంభమైనది అంటే క్రీస్తు పూర్వము 271వ సంవత్సరంలో వీళ్ళు ప్రారంభించారు అని చెప్పినాడు. రైట్, చూసుకోండి ఎప్పుడు ప్రారంభించాడు అని చెప్పినాడండి. క్రీస్తు పూర్వము 271వ సంవత్సరంలో శాతవాహనుల యొక్క పరిపాలన ప్రారంభమైనది అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే గుత్తి వెంకట్రావు. 225లో ప్రారంభమైంది అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆచార్య కండవల్లి లక్ష్మీరంజనం. ఆ క్రీస్తుపురం 225లో ప్రారంభమైంది అని చెప్పినది బుహ్లర్. 225లో ప్రారంభమైంది బుహ్లర్ అని చెప్పినాడు. ఆర్సి భండార్కర్ మరియు ఈ యొక్క ఆర్జీ భండార్కర్ గారు ఏమన్నారు? క్రీస్తుపురం 73లో ప్రారంభమైంది అన్నాడు. డిసి సర్కార్ రాయ్ చౌదరి అనే వాళ్ళు ఏమన్నారు అంటే క్రీస్తుపురం 30వ సంవత్సరం అన్నారు. నెక్స్ట్ ఇక పోతే మారెమండ రామారావు, వివి మిరాషి, కేఏ గోపాలాచారి, ఓరుగంటి రామచంద్రయ్య వంటి వ్యక్తులు క్రీస్తుపూర్వం 220వ సంవత్సరంలో శాతవాహనుల యొక్క రాజ్య పరిపాలన అనేది ప్రారంభమవడం జరిగినది అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. సో ఈ విధమైనటువంటి అంశాలను మనం ఇక్కడ చూడడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఏడ చూస్తున్నాము అంటున్నా శాతవాహనుల కాలంలో, అంటే శాతవాహనులకు సంబంధించినటువంటి కాలానికి సంబంధించినటువంటి అంశాలు. ఓకే, నెక్స్ట్ శాతవాహనులు ఏ వర్ణానికి చెందినవారు అనే అంశాన్ని మనం చూద్దాం. శాతవాహనులు ఏ వర్ణానికి చెందినవారు? బ్రాహ్మణుల, క్షత్రియుల, వైశ్యుల, శూద్రుల? రైట్, మీ అందరికీ అనిపిస్తుంది రాజధర్మాన్ని పాటించిన వాడే క్షత్రియుడు, అంటే రాజ్య పరిపాలన చేసిన వాడే క్షత్రియుడు, రాజ్య ప్రజలను శత్రువుల నుంచి కాపాడేవాడే క్షత్రియుడు. కాబట్టి శాతవాహనులు క్షత్రియులు అని మీకు అనిపించవచ్చు, కానీ శాతవాహనులు క్షత్రియులు కాదు. మరి శాతవాహనులు వివిధ వర్గ రంగాలలో ప్రఖ్యాతిని గాంచినారు కాబట్టి వీళ్ళు శూద్రులు కావచ్చు. అన్ని వృత్తులలో వీళ్ళు పరిపక్వత సాధించారు కాబట్టి శాతవాహనులు అనేవాళ్ళు శూద్రులు ఏమో అని మీకు డౌట్ ఉంటుంది, కాదు. మరి శాతవాహనులు అనేవాళ్ళు వర్తక వ్యాపారాల్లో ఆరితేరినారు, విదేశీయులతోటి వర్తక వ్యాపారం చేసినారు కాబట్టి వీళ్ళు వైశ్యులేమో అని మీకు అనిపిస్తుంది, కాదు. మరి శాతవాహనులు ఏ వర్ణానికి చెందిన వాళ్ళు అంటే బ్రాహ్మణ వర్ణమునకు చెందినవారు. ఏ వర్ణానికి చెందిన వాళ్ళు అంటున్నా శాతవాహనులు ఏ వర్ణమునకు చెందినవారు అంటే వీళ్ళు బ్రాహ్మణ వర్ణమునకు చెందినవారు అని చెప్తున్నాం. రైట్, చూడండి, శాతవాహనులు ఏ వర్ణానికి చెందినవారు అంటే వీళ్ళు బ్రాహ్మణ వర్ణానికి చెందినవారు. మంచిగా రాయాల సారు. శాతవాహనులు ఏ వర్ణానికి చెందినవారు అంటే శాతవాహనులు అనేవాళ్ళు ఏ వర్ణానికి చెందినవారు అంటే బ్రాహ్మణ వర్ణమునకు చెందినవారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. రైట్, మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, శాతవాహనులు ఏ వర్ణానికి చెందిన వాళ్ళు? బ్రాహ్మణ వర్ణమునకు చెందినవారు. ఎట్లా చెప్తావు సార్? వీళ్ళు క్షత్రియులు కాదంటావు, వైశ్యులు కాదంటావు, శూద్రులు కాదంటావు, వీళ్ళంతా ఎవరు అని చెప్తావు? అరే శూద్రులు అని చెప్తావు. అంటే బ్రాహ్మణులు క్షత్రియులు కాదంటావు, వైశ్యులు కాదంటావు, శూద్రులు కాదంటావు. మరి ఎవరు వీళ్ళు అని మీకు డౌట్ ఉంటుంది కదా. ఈ శాతవాహనులు అనేవాళ్ళు ఎవరు అంటే వీళ్ళు బ్రాహ్మణ వర్ణానికి చెందిన వాళ్ళు అంటున్నాం. సార్ ఎట్లా చెప్తావు సార్ వీళ్ళు బ్రాహ్మణ వర్ణం అని అంటే కొన్ని ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి శాతవాహనులకు సంబంధించి. వీళ్ళు బ్రాహ్మణులు అని చెప్పి కొన్ని ఆధారాలు కూడా మన దగ్గర లభ్యమవుతాయి అని చెప్తున్నాం. మరి వీళ్ళకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమిటి అంటే గౌతమిపుత్ర శాతకర్ణి ఒక బిరుదును కలిగి ఉన్నాడు అంటున్నాం. ఎవరు అంటున్నామండి? గౌతమిపుత్ర శాతకర్ణి ఒక బిరుదును కలిగి ఉన్నాడు. అది వీరి యొక్క ప్రధాన ఆధారం అని చెప్తున్నాం. ఇక్కడ రాయాలా రైట్. గౌతమిపుత్ర శాతకర్ణి కలిగి ఉన్నటువంటి బిరుదు ఏమిటి అంటే వీళ్ళు బ్రాహ్మణ వర్ణమునకు చెందినవారు అని చెప్పినాం కదా, దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమిటి అన్నప్పుడు చూడండి ఒక్కొక్క ఆధారాన్ని మనం చెక్ చేసుకుందాం. రైట్, వీళ్ళు గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు అని చెప్తున్నా. రైట్, అయిన పేరు మొత్తం రాయాల్సి వస్తుంది. ఇక నెక్స్ట్ టైం నుంచి రాయా GPS అని రాస్తా, మీ అందరికీ అర్థమైంది కదా. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదు అంటున్నా. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదు ఏమిటి? ఏక బ్రాహ్మణ అని చెప్పి పిలుస్తున్నాము. ఏమని పిలుస్తున్నాం సారు? ఏక బ్రాహ్మణ అని చెప్పి పిలుస్తున్నాము. ఏక బ్రాహ్మణ అంటే అర్థం ఏమిటి అంటే బ్రాహ్మణోత్తములలో ఎక్కడు అని చెప్పి అర్థము. ఏమంటాం సార్? బ్రాహ్మణోత్తములలో ఒక్కడిగా ఇతడిని భావించడం జరుగుతుంది అంటున్నా. ఓ సారు ఏమంటున్నాం? బ్రాహ్మణోత్తములలో ఒక్కడిగా ఇతడిని మనం గౌరవించడం జరుగుతుంది. అంటే బ్రాహ్మణోత్తములలో ఒక్కడు అని ఎట్లా చెప్పగలుగుతున్నాం అంటే బ్రాహ్మణోత్తములలో ఒక్కడు అంటే ఏమిటి అంటే ఇతడు వర్ణాశ్రమ ధర్మాలను కాపాడుతూ ఈ యొక్క బ్రాహ్మణ వర్ణమును ముందుకు తీసుకెళ్ళినాడు అంటున్నా. అందువల్లనే ఇతన్ని ఏమంటున్నాము అంటే ఏక బ్రాహ్మణుడు అంటే నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, వివరణ. ఏక బ్రాహ్మణుడు అంటే నేను వివరణను ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏమంటున్నామంటే ఇతడు వర్ణాశ్రమ ధర్మాలను కాపాడినవాడు అంటున్నా. సార్ ఏమంటున్నాం సార్? వర్ణాశ్రమ ధర్మాలను కాపాడినవాడు అని చెప్పి పిలుస్తున్నాము. ఏమంటున్నాం సార్? వర్ణాశ్రమ ధర్మాలను కాపాడినవాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. వర్ణాశ్రమ ధర్మాలు అంటే ఏమిటి అంటే ఇక్కడ ఆశ్రమ ధర్మాలు అంటాం. ఆశ్రమాలు అంటే ఏమిటి? మనకు ఈ యొక్క సొసైటీలో ఆశ్రమాలు ఉంటాయి అధ్యక్ష. ఏమేమి ఆశ్రమాలు ఉంటాయి చెప్పండి ఒకసారి. రైట్, ఎవరు చెప్తే వాళ్ళకి మంచి ఛాయ్ తాపిస్తా, ఫిల్టర్ ఛాయ్ తాపిస్తా. ఆశ్రమ ధర్మాలు అని చెప్పినాం కదా, ఆశ్రమాలు ఏంటి? ఎన్ని ఆశ్రమాలు ఉంటాయి? ఒకటి అనాథాశ్రమం, రెండు వృద్ధాశ్రమం, మూడు బాలికలాశ్రమం, నాలుగు బాలాశ్రమం. ఎన్ని ఆశ్రమాలు అయినాయి అధ్యక్ష? నాలుగు. ఇవి అనుకుంటుర్రా? కాదు, ఇవి కాదు. ఆశ్రమాలు ఏమిటి అంటే ఒకటి ఇక్కడ రాస్తున్న చూడండి, బ్రహ్మచర్య ఆశ్రమం, బ్రహ్మచర్య ఆశ్రమం అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రెండోది ఏమంటున్నామంటే గృహస్థాశ్రమం అని చెప్తున్నా. మంచిగా రాయాలి, గృహస్థ ఆశ్రమం అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే గృహస్థాశ్రమం తర్వాత మరొకటి ఈ యొక్క బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వనప్రస్థాశ్రమం. వనప్రస్థాశ్రమం. మరొకటి ఏమిటి అంటే సన్యాస ఆశ్రమం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? సన్యాస ఆశ్రమం అని చెప్పి పిలవడం జరుగుతుంది అంటున్నా. బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం మరియు వనప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం అని చెప్పి పిలుస్తున్నాం. ఎన్ని ఆశ్రమాలు ఉన్నాయి అంటున్నా? 4 ఆశ్రమాలు. ఈ ఆశ్రమాలు అంటే ఈ బిరుదు ఎందుకు వచ్చింది అనే ముచ్చటిని ఇక్కడ నేను చెప్తాను, మళ్ళీ మీరు ఆగమాగం కావద్దు. బ్రహ్మచర్య ఆశ్రమము అంటే ఏమిటి అంటే పుట్టిన నాటి నుంచి ఎప్పటిదాకా అంటే 25 సంవత్సరాల వరకు ఈ యొక్క విద్యాభ్యాసాన్ని కొనసాగించాలి. ఏం చేయాలో ఇక్కడ సంవత్సరాలను రాయాలి కదా, రైట్. పుట్టిన నాటి నుండి 25 సంవత్సరాలు ఏం చెయ్యాలి అంటే విద్యాభ్యాసాన్ని కొనసాగించాలి. సార్ ఏం కొనసాగించాలి అంటున్నా? విద్యాభ్యాసమును కొనసాగించాలి అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నా? విద్యాభ్యాసమును కొనసాగించాలి అని చెప్తున్నాం. చదవాల్సిందంతా చదవాల్సింది ఎప్పుడు చదవాలి? 25 ఏళ్ళ లోపే చదవాలి. 25 ఏళ్ళ తర్వాత ఎవరు చదవడు, అది చదవడం కష్టం, కరెక్ట్ కాదు. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే గృహస్థాశ్రమం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? గృహస్థ ఆశ్రమం అని చెప్పి పిలవడం జరుగుతుంది అంటున్నాం. మరి గృహస్థ ఆశ్రమం అంటే ఏమిటి అంటే ఇది 25 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల మధ్య కాలం. ఏమంటున్నామండి? 25 నుంచి 50 సంవత్సరాల మధ్య కాలము. అంటే ఈ సమయంలో ఏం చేయాలంటే 25 ఏళ్ళు రాగానే పెళ్లి చేసుకోవాలి అధ్యక్ష. పెళ్లి చేసుకోగానే వాడు ఇంటోడు అవుతాడు, అవునా? ఏమంటున్నాం ఇక్కడ? వివాహము, సంసారము, సాగరం. సో ఈ అంశాలు ఇక్కడ కనిపిస్తాయి. 25 ఏళ్ళు రాగానే ఏం జరుగుతుంది అధ్యక్ష? పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకొని వాడు ఇంటోడు అవుతాడు, వానికి ఇల్లు ఉంటుంది, పిల్లలు, భార్య ఇవన్నీ ఉంటాయి. అది గృహస్థాశ్రమం అని చెప్తాం. 25 నుంచి ఇది ఎప్పటిదాకా? 50 సంవత్సరాలు. 50 ఏళ్ళ తర్వాత నువ్వేం చేస్తావు అంటే రైట్ వనప్రస్థాశ్రమం అని చెప్తున్నాం. సంపాదించగలిగి సంపాదించాలి. 25 నుంచి 50 ఏళ్ళ మధ్యలోనే ఈ 50 నుంచి 75 సంవత్సరాలు ఏం చేయాలి అంటే దీన్ని వనప్రస్థాశ్రమం అంటాం. దీంట్లో ఏం చేస్తాడు సార్ పోరడు పూలగాలు అంటే ఏం లేదండి, తీర్థయాత్రలకు పోవాలి. ఇక నువ్వు ఏం చేయాలి? తీర్థయాత్రలు తిరగాలి. ఇంట్లుంటే నీతోటి ఏం పని ఉంటుంది? ఇక ఏమరా ముసలోడు ఎంతసేపు ఉంటావురా అంటారు నిన్ను. తీర్థయాత్రలకు పోవాలి. ఇక పోతే సన్యాసాశ్రమం అని చెప్తున్నాం. ఏం ఆశ్రమం సార్? సన్యాసాశ్రమం అని చెప్పి పిలుస్తున్నాం. సారు ఏం ఆశ్రమం అంటున్నా? సన్యాస ఆశ్రమం అని చెప్పి పిలుస్తున్నా.
ఈ సన్యాసాశ్రమం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే 75 నుంచి ఇది 100 సంవత్సరాల వరకు ఇది సన్యాసాశ్రమం అని చెప్పి పిలుస్తున్నాం. అంటే తీర్థయాత్రలు తిరిగినవు, గుళ్ళు గోపురాలు తిరిగినావు, అయినా బతికినావు, ఇక నీ కర్మ అది, ఇక నిన్నేం చేయలేడు ఎవడు. కాబట్టి నువ్వేం చేయాలి అంటే 25 నుంచి అంటే ఈ మధ్యకాలంలో 75 నుంచి ఈ 100 సంవత్సరాల మధ్య కాలంలో ఇక సన్యాసం తీసుకొని బయట తిరగాలి, ఇంటికాడ ఉంటే కూడా నిన్ను కొడతారు. ఇక ఇట్లా సన్యాసం తీసుకోవాలి. అంటే ఈ వర్ణాశ్రమ ధర్మాలను పాటించాలి అని చెప్పి వీటిని సొసైటీలో వ్యాప్తి చేసినటువంటి వ్యక్తి గౌతమిపుత్ర శాతకర్ణి. మరి ఈ ఆశ్రమ ధర్మాలను ఎవరు పాటిస్తారు అంటే కేవలం బ్రాహ్మణులు మాత్రమే పాటించడం జరుగుతుంది నాటి కాలంలో. ఇప్పుడున్న బ్రాహ్మణులు కాదు అధ్యక్ష, నాటి కాలంలో ఈ యొక్క వర్ణాశ్రమ ధర్మాలను పాటించడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత నేను మరొకటి ఏం చెప్పినానంటే గౌతమిపుత్ర శాతకర్ణి మరొక బిరుదును కూడా కలిగి ఉన్నాడు అని చెప్తున్నాం. ఏమన్నాడండి ఆయన యొక్క బిరుదు మరొకటి క్షత్రియ దర్పమానవర్ధన అని చెప్పినాడు. క్షత్రియ దర్పమాన వర్ధన అనే బిరుదును ఈయన కలిగి ఉన్నాడు అని చెప్తున్నాం. సార్ ఏ బిరుదును కలిగి ఉన్నాడు అంటున్నా? క్షత్రియ దర్పమానవర్ధన అనే బిరుదును కలిగి ఉన్నాడు గౌతమిపుత్ర శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నా. క్షత్రియ దర్పమానవర్ధన అంటే అర్థం ఏమిటి అంటే క్షత్రియుల యొక్క అహంకారమును అణిచివేసిన వాడు అని అర్థము అంటున్నా. ఏం సార్ ఏమంటున్నాం? క్షత్రియుల యొక్క అహంకారమును అణిచివేసిన వాడు. ఏమి? క్షత్రియుల యొక్క అహంకారమును అణిచివేసిన వాడు అంటే ఇతడు క్షత్రియుడు కాదు అని చెప్పి ఇక్కడ అర్థమవుతుంది. క్షత్రియుల యొక్క అహంకారమును అణిచివేసిన వాడు అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? క్షత్రియుల యొక్క అహంకారమును అణిచివేసిన వాడు అని చెప్పి ఇక్కడ అర్థంగా భావిస్తూ ఉన్నాము అంటున్నాం. నెక్స్ట్ ఇతనికి ఇంకొక బిరుదు కూడా ఉన్నది. అదేమిటి అంటే వర్ణ సాంకర్య నిరోధక అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? వర్ణ సాంకర్య నిరోధక అని చెప్పి పిలుస్తున్నాం. అంటే ఇక్కడ గీ బిరుదే చూడండి, క్షత్రియ దర్పమాన వర్ధన అంటే వర్ణ సాంకర్య నిరోధక అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? ఏమంటున్నాం సార్? వర్ణ సాంకర్య నిరోధక అని చెప్పి పిలుస్తున్నా. అంటే ఇది దీనికంటే ముందు ఇక్కడ అంటే క్షత్రియుల యొక్క అహంకారం అణచివేసిన వాడు అంటే ఇతడు క్షత్రియుడు కాదు, వైశ్యుడు కాదు, శూద్రుడు కాదు, ఇక మిగిలింది ఏమిటి? బ్రాహ్మణుడు. సో ఇట్లా వర్ణ సాంకర్య నిరోధక అంటే ఇక్కడ ఇతర వర్ణాల వారితోటి వైవాహిక సంబంధాలను నియంత్రించిన వాడు. ఏమంటున్నామండి? ఇతర వర్ణాల వారితోటి, ఇతర వర్ణాల వారితోటి, ఇతర వర్ణాల వారితోటి వైవాహిక సంబంధాలను నియంత్రించిన వాడు. ఇతర వర్ణాల వారితోటి వైవాహిక సంబంధాలను నియంత్రించినాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. వైవాహిక సంబంధాలను నియంత్రించినాడు అని చెప్తున్నా. ఎవరు నియంత్రించినారు? గౌతమిపుత్ర శాతకర్ణి. ఓకేనా? అందుకే ఇతన్ని ఏమంటున్నాము అంటే వర్ణ సాంకర్య నిరోధక అని చెప్పి పిలుస్తున్నాం. సో ఇట్లా ఈ బిరుదులను ఆయన కలిగి ఉన్నందువల్ల శాతవాహనులు అనేవాళ్ళు మనకు ఏమని చెప్పొచ్చు శాతవాహనుల గురించి? ఈ యొక్క శాతవాహనులు అనేవాళ్ళు మనకు బ్రాహ్మణ వర్ణమునకు చెందినవారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాము. ఏమంటామండి? శాతవాహనులు అనేవాళ్ళు బ్రాహ్మణ వర్ణానికి చెందినవారు అని చెప్పి మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఏ శాసనం ఏ దాని ప్రకారం అంటున్నా? గౌతమిపుత్ర శాతకర్ణికి ఉన్నటువంటి బిరుదులను ఆధారంగా చేసుకొని. Okay, done. Next దీని తర్వాత మరి ఇంకా ఏమి ఆధారాలు ఉన్నాయి వీళ్ళు బ్రాహ్మణులు అనడానికి అన్నప్పుడు ఈ యొక్క గౌతమి బాలశ్రీ గారు రాసినటువంటి నాసిక్ శాసనం. ఏమంటామండి? గౌతమి బాలశ్రీ గారు వేసినటువంటి నాసిక్ శాసనం. నాసిక్ శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? నాసిక్ శాసనం అని చెప్పి మాట్లాడుతున్నా. మరి నాసిక్ శాసనం అంటే ఏమిటి? మరి దీని గురించి మనకేమైనా తెలుసా? ఈ నాసిక్ శాసనం ద్వారా వాళ్ళు ఏం చెప్పినారు అంటే ఈ యొక్క లునర్హా కొండను కానీ భద్రాయాన కొండను కానీ, ఏంటి సార్ భద్రాయాన కొండ కానీ లునర్హా కొండను కానీ బౌద్ధ సన్యాసులకు రాసిచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారు అంటే ఈ యొక్క పురోహిత దాన దర్పణం బౌద్ధస్య అన్నారు. పురోహిత దాన దర్పణం బౌద్ధస్య అనే ఒక శ్లోకాన్ని లిఖించినారు ఈ గుహలలో అంటున్నాం. ఏమంటున్నామండి? పురోహిత ఏదో ఇంతకుముందు చెప్పినా కదా, అట్లా పురోహితులమైనటువంటి మేము ఈ యొక్క బ్రాహ్మణులమైనటువంటి మేము బౌద్ధులకు దాన ధర్మాలు చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు లిఖించినారు. సో ఇక్కడ ఈ క్రమంలో వీళ్ళు ఏ వర్ణానికి చెందినవారు అని అర్థమవుతుంది? ఈ దాన ధర్మాలు చేసిరు కాబట్టి ఈ యొక్క పురోహిత దాన ధర్మస్య బౌద్ధస్య అన్నారు కాబట్టి బ్రాహ్మణులుగా మనం ఇక్కడ వీళ్ళను గుర్తించడం జరుగుతుంది అని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి అంటే వీళ్ళకి సంబంధించి శాతవాహనులు బ్రాహ్మణులు అని చెప్పడానికి మరొకటి ఏమిటి అంటే ఇక సో ఇవి వీళ్ళు బ్రాహ్మణులు అని చెప్పినారు. అయితే కొన్ని అంశాలు ఏం చెప్పినాయి అంటే శాతవాహనులు అనేవాళ్ళు హీన జాతికి చెందినవారు అని చెప్పినారు. వీరి యొక్క వర్ణం గురించి మాట్లాడితే మెజారిటీ పీపుల్ యాక్సెప్ట్ చేసింది ఏంటి అంటే వీళ్ళు బ్రాహ్మణ వర్ణానికి చెందినవారు అని చెప్పి యాక్సెప్ట్ చేసారు. అయితే పురాణాలు ఏం చెప్పినాయి అంటే శాతవాహనులు అనేవాళ్ళు ఈ యొక్క ఏమన్నారా శాతవాహనులు ఇది రాసుకో, ఈ యొక్క పురాణాల ప్రకారం శాతవాహనులు ఎవరు?
పురాణాల ప్రకారం శాతవాహనులు ఎవరు అంటే హీన జాతికి చెందినవారు అని చెప్పినారు. ఏం జాతికి చెందిన వాళ్ళు అంటున్నా? శాతవాహనులు హీన జాతికి అంటే శూద్ర జాతికి చెందినవారు అని చెప్పి ఇక్కడ మాట్లాడడం జరిగినది అంటున్నాం. ఎవరు? ఈ యొక్క పురాణాల ప్రకారం వీళ్ళు హీన జాతికి చెందినవారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా? రైట్. ఇకపోతే జైన వాగ్మయాల ప్రకారం ఏమంటున్నామండి? జైన వాగ్మయాల ప్రకారము అని చెప్తున్నాం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, జైన వాగ్మయాల ప్రకారము అంటున్నాం. మరి ఈ జైన వాగ్మయాల ప్రకారం ఈ యొక్క శాతవాహనులు ఏ వర్ణానికి చెందిన వాళ్ళు అంటే బ్రాహ్మణ పురుషుడికి, ఏమంటున్నాం సార్, బ్రాహ్మణ పురుషుడికి శూద్ర జాతికి చెందిన స్త్రీకి, శూద్ర జాతికి చెందిన స్త్రీకి, శూద్ర జాతి స్త్రీకి, మంచిగా రాయాలి కదనే, శూద్ర జాతి స్త్రీకి జన్మించిన సంతానం, శూద్ర జాతి స్త్రీకి జన్మించిన సంతానముగా వీరిని గుర్తిస్తున్నాం. శూద్ర జాతికి జన్మించిన, శూద్రజాతి స్త్రీకి జన్మించిన సంతానం కాబట్టి వీళ్ళు మిశ్రమ వర్ణానికి చెందినవారు అని చెప్తున్నాయి. ఎవరు చెప్పినారు అంటున్నా? ఈ యొక్క జైన వాగ్మయాలు వీళ్ళు మిశ్రమ వర్ణానికి చెందిన వాళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే బ్రాహ్మణులు శూద్రులు అనే మిశ్రమ వర్ణానికి చెందినవారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాము అంటున్నాను. ఓకేనా? ఇక ఇదంతా అయిపోయిన తర్వాత శాతవాహనులు అనేవాళ్ళు బ్రాహ్మణులు అని చెప్పినటువంటి మరొక ముచ్చట ఏమిటి అంటే కథా సరిసాగంలో దీపకర్ణి అని ఒక కథ ఉంటుంది అండి. ఏ పుస్తకంలో అంటున్నామండి? కథా సరిసాగరంలో దీపకర్ణ అనే ఒక కథ ఉంటుంది. మరి ఆ కథను ఆధారంగా చేసుకుని శాతవాహనులు అనేవాళ్ళు ఏ వర్ణానికి చెందినవారు అంటే వెంటనే మనం ఏం చెప్పాలి? వీళ్ళు బ్రాహ్మణ వర్ణానికి చెందినవారు అని చెప్పి మనం మాట్లాడుకోవాలా. రైట్, ఏమంటున్నామండి? కథా సరిసాగరం, కథా సరిసాగరం. ఈ కథా సరిసాగరంలో మనకే కథ ఉన్నది అంటే దీపకర్ణ. రైట్, దీపకర్ణి అనే ఒక కథ కనిపిస్తుంది అంటున్నాం. ఏం కనిపిస్తుంది అంటున్నా? దీపకర్ణి అనే ఒక కథ కనిపించడం జరుగుతుంది. మరి ఈ దీపకర్ణి కథ ప్రకారం శాతవాహనులు అనేవాళ్ళు ఈ యొక్క ఏ వర్ణానికి చెందిన వాళ్ళు? ఈ యొక్క కథా సరిసాగరంలో భాగమే దీపకర్ణి కథ. దీని ప్రకారం శాతవాహనులు అనేవాళ్ళు ఏ వర్ణానికి చెందిన వాళ్ళు అంటున్నా? బ్రాహ్మణ వర్ణమునకు చెందినవారు అని చెప్పి మనం గుర్తించాలి. వాళ్ళు ఏ వర్ణానికి చెందినవారు అని చెప్తున్నామండి? వీళ్ళు బ్రాహ్మణ వర్ణానికి చెందినవారు అని చెప్పి ఇక్కడ మనము మాట్లాడుకోవడం జరుగుతుంది అంటున్నాం. సార్ ఏ వర్ణానికి చెందిన వాళ్ళు అంటామండి? వీళ్ళు బ్రాహ్మణ వర్ణమునకు చెందినవారు అని చెప్పి మనం క్యాచ్ చేస్తూ ఉంటాం. సమజైందా అబ్బాయి ఇది? రైట్. ఇది శాతవాహనుల యొక్క కాలము మరియు వర్ణమునకు సంబంధించినటువంటి అంశాలను నేను ఇక్కడ మీకు అందించినాను. ఇప్పుడు దేని గురించి మాట్లాడతామంటే శాతవాహనుల యొక్క జన్మస్థలమును గురించి మనం డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. ఏమంటామండి? శాతవాహనుల యొక్క జన్మస్థలమును గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. Okay, done. Thank you, thank you all of you.